హాయ్ అండి, welcome back to Masth recipes. ఇవాళ మన వీడియోలో గుమగుమలాడే గుత్తి వంకాయ కూర తయారు చేసుకుందాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకొని చిటికెడు పసుపు వేసుకొని వంకాయలు కట్ చేసుకోవాలండి. మనం 4 భాగాల్లాగా వంకాయలు కట్ చేసుకోవాలి. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుందండి. అసలు చపాతీలోకి, బిర్యానీలోకి, వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది రుచిగా. నోట్లో వేసుకుంటే కరిగిపోవాలి వంకాయ, అంత బాగుంటుంది ఈ రెసిపీ. చూడండి, 4 భాగాల్లాగా ఇలా కట్ చేసుకున్నాను నేను. ఇలా అన్ని వంకాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, 5 మినిట్స్ మనం వాటర్లో పెట్టుకుందాం వంకాయలు. తర్వాత ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకున్నాను, దాంట్లో పల్లీలు, వేరుశనగ పల్లీలు మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత ఇలా పొట్టంతా వచ్చేయాలి. పల్లీలకి పొట్టంతా, అన్ని పప్పులకు కూడా ఇలా పొట్టంతా వచ్చేయాలండి. చూడండి, ఇలా వచ్చేసాయి అన్ని పప్పులకు కూడా. మనం మిక్సీ జార్ తీసుకొని ఈ పల్లీలు మిక్సీ జార్లో వేసుకొని ఈ మసాలాకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా అవసరం లేవండి. పల్లీలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం చాలండి. మసాలా రెడీ అయిపోయింది మనకి ఈ 2 ఇంగ్రీడియంట్స్తోనే. చూడండి, మసాలా ఎంత స్మూత్గా వచ్చేసిందో మనకి. చూడండి, ఇలా స్మూత్గా వచ్చేయాలి మసాలా అంతా, బరకగా ఉండకూడదండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ 5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. సరిపడపోతే మళ్ళీ ఆయిల్ వేసుకోవచ్చండి. చూడండి, చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర వేసుకున్నాను నేను.
मैं उंगली दिखता हूँ मैं।
ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్ నేను ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. 4 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చే వరకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను నేను. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. మెంతాకు పొడి అండి, బయట మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది మెంతాకు పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఆయిల్లో వేసుకుందాం. చూడండి, ఇలా అన్ని వంకాయలు కూడా ఆయిల్లో వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలండి.
ఇలా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకుందాము. మూత పెట్టేసి 5 మినిట్స్ మూత పెట్టేసుకొని మనం 5 మినిట్స్ తర్వాత మళ్ళీ చూడండి, మూత తీసి వంకాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. తర్వాత మనం టమాటాలు కూడా దీంట్లో యాడ్ చేసుకుందాం. టమాటాలు కూడా మనం దీంట్లో యాడ్ చేసుకుందాం. నేను స్మాల్ సైజ్ టమాటాస్ 5 తీసుకున్నాను. ఇవి రెండు కూడా ఒకేసారి మగ్గిపోతాయండి మనకి. చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ 5 మినిట్స్ తర్వాత తీసి చూద్దాం మనం. చూడండి, రెండు కూడా మగ్గిపోయాయండి ఒకే టైంలో మనకి. చూడండి, టమాటా వంకాయ మగ్గిపోయాయి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. కారం 1 స్పూన్ కారం తీసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ కారం. ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్. ఇవంతా మనం బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోండి బాగా. తర్వాత మనం ముందుగా మసాలా వేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా దీంట్లో యాడ్ చేసుకోవాలి.
अच्छा पड़ा पड़ा क्या?
కర్రీలోకి యాడ్ చేసుకొని ముందుగా జార్ కడిగి పెట్టుకున్నామండి మేము. ఆ జార్లో ఉన్న వాటర్ వేసేసుకోండి. మసాలా వాటరే అది. వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలా కలుపుకోండి. అంతా ముద్ద ముద్దగా ఉండకూడదండి. ఇలా అంతా కలుపుకోవాలి మనం. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి.
हम्म।
కింద ప్యాన్కి తగలకూడదండి, లేకపోతే కర్రీ మనకి మాడిపోతుంది. మళ్ళీ టేస్ట్ అనేది మాడిపోతుంది మనకి.
हम्म।
చూడండి, చింతపండు రసం తీసుకున్నాను నేను. చింతపండు రసం ఇలా వేసుకొని ఒక మీడియం సైజ్ గ్లాస్తో 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి. కింద ప్యాన్కి అస్సలు తగలకూడదండి. కలుపుకోవాలి మనం. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పెట్టుకుందాం లో ఫ్లేమ్లో.
प्लेट का।
లో ఫ్లేమ్లో పెట్టుకొని 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, కర్రీ దగ్గరికి వచ్చేసింది మనకి. వంకాయ కూడా బాగా మగ్గిపోయింది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి యాడ్ చేసుకున్నాను. స్మెల్ బాగుంటుందండి మెంతి పొడి స్మెల్.
ఒక 3 మినిట్స్ పెట్టుకుందాం. మూత పెట్టేసి మనం 3 మినిట్స్ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో వండుకుందాం. తర్వాత 3 మినిట్స్ తర్వాత తీసి చూసాను, కర్రీ మనకి రెడీ అయిపోయింది. చూడండి, కర్రీ అంతా మనకి రెడీ అయిపోయింది. వంకాయ కూడా బాగా జ్యూసీగా వచ్చేసింది మనకి. ఇప్పుడు
బౌల్లో సర్వ్ చేసుకున్నాను విత్ కొత్తిమీర గార్నిష్తో. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.